గద్దర్ అవార్డులో ఎట్లాంటి వివాదము లేదు, అందరూ కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేశారు. తెలుగు సినీ రంగం అంతా కూడా చక్కగా మొన్న వివాదంగా అయినటువంటి అల్లు అర్జున్ కూడా వచ్చి అవార్డు తీసుకోవడంతో పాటుగా అటు రేవంత్ని పొగిడెళ్ళటం, బాలకృష్ణ జై తెలంగాణ నినాదాలు ఇవన్నీ చూసాం, అంతా బాగానే ఉంది. అయితే ఇక్కడ తెలంగాణ వాదులకే ఒకళ్ళకి కోపం వచ్చింది. ఎవరు అంటే సంగీత దర్శకుడు చక్రి. అద్భుతమైనటువంటి సంగీతాన్ని అందించినటువంటి చక్రి సోదరుడికి కోపం వచ్చింది. తాజాగా చక్రికి సంబంధించినటువంటి కార్యక్రమం ఇవాళ జరిగినటువంటి సందర్భంగా తను ఒక ఆవేదనను వ్యక్తం చేశారు. ఏమని అంటే, తెలంగాణకు అసలు ఆ గద్దర్తో పాటకు సంబంధించినటువంటి మ్యూజిక్ని ప్లాన్ చేసింది తన సోదరుడు. అట్లాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పట్లో తెలుగు సినీ పరిశ్రమ తెలంగాణకి వ్యతిరేకంగా ఉన్న సందర్భంలో కూడా ట్యూన్ కట్టి అనేక సినిమాలకు సంబంధించినటువంటిది చేసి.